Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే చేప చేపలో ఎగ్ ఉంటుంది కదా, అంటే జన చేప జన అంటారు. సో దాన్ని ఈరోజు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం చూడండి, ఈ విధంగా నేను చేపలు తీసుకున్నాను. దాంట్లో ఎగ్స్ వచ్చిందనమాట, చేప ఎగ్స్ది. సో దీన్ని ఫ్రై చేయడం వల్ల చాలా మంచిది హెల్త్కి. Vitamin C, vitamin E, proteins ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా తినండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి మంచిది అనమాట. సో దీన్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. తీసుకొని దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం ఒకసారి నేను వాటర్లో క్లీన్ చేస్తాను. వాటర్లో ఒకసారి క్లీన్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం మనము ఉప్పు అండ్ పసుపు అనమాట కొంచెం వేయడం వల్ల మంచిది అనమాట. కొంచెం నీసు వాసన ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చాలా హెల్త్కి చాలా మంచిది అనమాట. ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా శాకాహారులు, మాంసాహారులు ప్రతి ఒక్కరు కూడా తినండి. ఓకేనా ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది అనమాట. సో ఒక two three four two or three times చేయండి. ఎక్కువ ఇట్లా దాన్ని మనం ప్రెస్ చేయడం వల్ల ఎగ్స్ అన్ని మొత్తం వెళ్ళిపోతాయి. సో మనకి ఏం ఉండదు. ఇలానే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అది మొత్తము స్మాష్ అవుతుంది కదా. ఈ విధంగా కొంచెం నిదానంగా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు, కంపల్సరీగా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ అయితే ఆనియన్ ఒకటి తీసుకోండి. పెద్దది మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. సో కొంచెం దీంట్లో కొంచెం ఒక one and half spoon oil అనమాట. నా దగ్గర నేను ఈ స్పూన్తో ఇస్తున్నాను, వన్ స్పూన్ అండ్ ఇంకొక వన్ స్పూను. టేబుల్ స్పూన్ అని చెప్తే అందరు ఏం టేబుల్ స్పూన్ అంటారు కదా, సో నేను ఈ స్పూన్తో ఇస్తున్నాను, ఆయిల్ స్పూన్తో. వన్ అండ్ హాఫ్ వేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, దీంట్లో మనం ఏం చేయాలంటే కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోండి ఒకసారి. ఆయిల్ హీట్ అయినాక ఆనియన్స్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆనియన్స్ వేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ కొంచెం హీట్ అయిపోయింది. సో ఆనియన్స్ ఈ ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చివాసన పోయి కొంచెం గ్రీన్ అంటే ఏమంటారు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా కొంచెం ఫ్రై చేద్దాం. అంటే గోల్డెన్ కలర్ కలర్ కాదు, నార్మల్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు. చూసారు కదా, కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కలుపుతూ ఉండండి. మళ్ళీ ఏమన్నా బ్లాక్ ఒక సైడు ఏగి ఏగనట్టు కాకుండా టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై ఫ్రై అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎగ్స్ వీటిని త్రీ టైమ్ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. గుడ్డు ఒకటి, ఇంకోటి ఏంటంటే తలకాయ అంటే పొట్ట భాగం కర్రీ చేయొచ్చు, మిగిలిన భాగం ఏంటంటే ఫ్రై చేయొచ్చు. సో ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి paste one and one and half tablespoon వేసుకున్నాను. చూసారు కదా, ఇది నేను ఆల్రెడీ ఫస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్, తొందర ఖరాబ్ అవ్వకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసము. సో ఈ విధంగా పచ్చివాసన పోయి కొంచెం బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము అన్నీ వేసుకోవాలి, కారం ఉప్పు అవి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం బాగా నూనెలో వేగనివ్వాలి, బాగా ఫ్రై చేయనియాలి. దీనికోసం అనేసి నేను ఒక ఉప్పు, పసుపు, కారం, పసుపు అండ్ ధనియాల పొడి, ఈ నాలుగు మాత్రమే వేయాలి ఫ్రెండ్స్. ఇంకా వీటిలలోకి వే వేరే ఏమి వేయని అవసరం లేదు, ఓకేనా. కొంచెం ఉప్పు మీకు టేస్ట్ సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెం చూసుకుంటున్నాను, తర్వాత చూసి వేసుకుందామని. నేను ఒక spoon one and half spoon వేసుకున్నాను కారము. చూసారు కదా, one and half spoon one and half table spoon కారము, కొంచెం పసుపు, ఓకేనా. ఒక స్పూన్ మాత్రం ధనియాల పొడి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయండి, కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలా చూడండి, ఓకేనా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా కడిగి పెట్టుకున్న వేప చేప గుడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, జన. ఇది మేము చిన్నప్పుడు మా ఆంటీ మా ఊర్లో చేసినప్పుడు చూసిన, దీన్ని కూడా తింటారా అనుకునేదాన్ని. ఇప్పుడు తెలుస్తుంది ఇది కూడా తింటారు అని. ఎప్పుడు చేయలేదు, చిన్నప్పుడు మా ఆంటీ ఎప్పుడో చేశారు, అంటే మమ్మీ వాళ్ళ సిస్టరు. మా బాబాయ్ బాగా చేస్తారనమాట. ఊర్లలో చెరువులలో బాగా దొరుకుతాయి అవి. ఒక్కొక్క చేపలు వస్తాయి, ఒక్కొక్క చేపలు రావు, అది మన లక్ అనమాట. సో ఈ విధంగా వచ్చిందని ఈ విధంగా వేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా వేసినాక చిన్నగా ఇట్లా కలపండి. నేను ఒక్కదాన్ని వీడియో తీసినాక చూపించలేకపోతున్నాను, ఓకేనా. మొత్తం టూ సైడ్స్ ఇలా ఇలా మొత్తం స్మాష్ చేసుకోర్రు. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై చేద్దాము. తర్వాత లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఈ ఈ టైంలోనే మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు, కారం, పసుపు, అంటే ఉప్పు కారం సరిపోయిందా లేదో. సరిపోకపోతే మీకు మీరు యాడ్ చేసుకోండి, కలపండి వేసుకొని కొంచెం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిల్లో చపాతీ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది చపాతీలోకి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ are fifteen minutes మంచిగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత మీకు వీలైతే కొందరు ముందుగానే ఉడికిచ్చేసుకుంటారు ఎగ్ని, కొందరేమో ఉడికియకుండా వేసుకుంటారు. నేనైతే డైరెక్ట్గా వేసుకున్నాను. సో బాగా కొంచెం ఉడికించండి. అదే ఎట్లా అంటే అది బాగా ఫ్రై అయితే దాన్ని నిండుగా వస్తుంది, కళాయి నిండుగా వస్తుంది. చూడండి, చిన్నది నా కళాయి, అదే నేను తీసుకున్నది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట ఎగ్ చేప జన అనేది, చేప ఎగ్ ఫ్రై హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా తినండి, పిల్లలకు కూడా తినిపించడం వల్ల చాలా మంచిది. Proteins, C vitamin E, vitamin C కూడా వస్తుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు నేను దీంట్లో చపాతీ చేసుకుంటున్నాను. చూసారు కదా, చపాతీ నేను ఒక్క చేత్తో వేయడం వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, ఇంకా బాగానే వస్తుంది చూడండి. ఈ విధంగా చపాతీని కొంచెం లేయర్స్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది తినడానికి కూడా బాగుంటుంది. వీటిలలో కలుపుకొని కర్రీలా అంటే ఫ్రైలా. చూసారు కదా, ఈ విధంగా చపాతీ వేసుకొని చపాతీలోకి ఇది బాగుంటుంది అనమాట. రైస్లో కన్నా కూడా ఎక్కువ చపాతీలోకి అయితే ఎగ్ చేప ఎగ్ ఫ్రై బాగుంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా ఇంకా ఏమన్నా స్పెషల్ చేయాలని ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి, చేద్దాము ప్రతి ఒక్కటి కూడా. Next and mutton biryani, chicken biryani కూడా పోస్ట్ చేద్దాం. ప్రస్తుతానికైతే ఇది. నెక్స్ట్ చేప ఫ్రై, చేప కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఒక రెండు చపాతీలు వేసుకొని కొంచెం కర్రీ ఫ్రై చేసుకొని తింటుంటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching friends. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.